ఈరోజు మనం తెలుసుకోబోయే స్టోరీ ఒళ్ళు గగురు పొడిచేలా ఇన్స్పిరేషన్గా ఉండబోతోంది. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఒక మహిళ తన చాలా తక్కువ వయసున్న బిడ్డని అడవిలో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అయితే అలా వదిలిపెట్టి వెళ్ళిపోతే అడవి జంతువులు ఆ బిడ్డని ఎప్పుడో తినేసి ఉండాలి. కానీ అలా జరగలేదు. దేవుని దయవల్ల ఆ బిడ్డకేమీ కాలేదు. ఒక కోతి ఆ బిడ్డని దగ్గరకు తీసుకుంది. అసలేం జరిగింది? ఈ గుండెల్ని పిండేసే స్టోరీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే ఒక ఊరిలో ఒక రైతు ఉన్నాడు. అతనికి పెళ్ళై చాలా సంవత్సరాలైనా సంతానం అస్సలే కలగలేదు. దీంతో సంతానం ఎంతకు కలగకపోయేసరికి రైతు రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే రెండో భార్యకి సంతానం కలిగింది. రైతు రైతు రెండో భార్య ఆ బిడ్డని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. తనకి సంతానం కలగకపోవడం, రెండో భార్యకి సంతానం కలగడంతో రైతు మొదటి భార్య గుండె రగిలిపోతోంది. అస్సలే తట్టుకోలేకపోతోంది. ఎప్పటికైనా ఈ బిడ్డని అంతం చేయాలి అన్నది రైతు మొదటి భార్య యొక్క టార్గెట్. సరిగ్గా రైతు ఒకరోజు తన పొలానికి వెళ్ళాక అతని రెండో భార్య కూడా ఇంట్లో లేదు. ఇదే సరైన సమయం అని భావించిన రైతు మొదటి భార్య ఉయ్యాల్లో పడుకున్న బిడ్డను తీసుకున్న ఆమె ఎవరూ గమనించకుండా బిడ్డపై బట్ట కప్పి మెల్లగా బయటికి తీసుకొచ్చింది. అలా ఊరు దాటిపోయి అడవిలోకి తీసుకొచ్చింది. ఆ అడవి ఎలా ఉంది అంటే మొత్తం నిర్మానుష్యంగా కేవలం పక్షుల శబ్దాలు మాత్రమే వినిపిస్తున్నాయి. రైతు మొదటి భార్య మనస్సులో ఒకటి బలంగా ఉంది, ఎలాగైనా ఈ బిడ్డని అంతం చెయ్యాలి అని. అలా అడవిలో నడుస్తూ నడుస్తూ ప్రవహిస్తున్న ఒక నది ఒడ్డుకు చేరుకుంది. అక్కడ కొద్దిసేపు ఆగి నాలుగు దిక్కులు చూసి ఎవరూ లేరని కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత అడవి లోపలికి వెళ్ళి ఒక పొదలో బిడ్డని వదిలేసింది. ఒక్కసారిగా కింద పడగానే ఆ బిడ్డ అమ్మా అమ్మా అంటూ ఘోరంగా ఏడుస్తోంది. బిడ్డ అంతలా ఏడుస్తున్నా ఏమాత్రం కనికరం లేకుండా అక్కడి నుంచి వెనక్కి తిరిగి అడవి నుంచి తన ఇంటికొస్తూ ఉంది. బిడ్డ ఆకలితో ఘోరంగా ఏడుస్తూ ఉంది. బిడ్డ ఏడుపు శబ్దాలన్నీ అడవిలో ఉన్న జంతువులకి వినబడసాగాయి. బిడ్డ ఇంతలా ఏడుస్తున్నా అక్కడ బిడ్డ ఏడుపు వినేవారు ఎవరూ లేరు. అలా అలా రాత్రి అవసాగింది. వింత వింత జంతువుల శబ్దాలన్నీ వినబడసాగాయి. అసూయతో బిడ్డని ఇంతటి నరకంలో వదిలేసి వెళ్ళిపోయింది. బిడ్డ కళ్లల్లో భయం కనిపిస్తోంది. అలా ఏడుస్తూ ఉండగా చెట్టు మీద కూర్చునున్న ఒక కోతి దృష్టి ఏడుస్తున్న బిడ్డపై పడింది. ఇక ఆ కోతిలోని మాతృత్వం అనేది పరిమళించింది. వెంటనే ఆ కోతి చెట్టు మీద నుంచి కిందకి దిగి ఏడుస్తున్న చిన్నారిని చేతిలోకి తీసుకుంది. కోతి ఒక్కసారిగా చేతిలోకి తీసుకోగానే అంతటి చలిలో ఉన్న ఆ చిన్నారి కోతి చేతుల్లోకి రాగానే కోతి ఒళ్ళు వేడికి కొద్దిగా ఏడుపనేది ఆపింది. ఇక బిడ్డ ఆకలితో ఉంది అని అనుకున్న కోతి అక్కడే ఒక చెట్టుకున్న పండ్లను తెంపి ఆ పండ్ల రసాన్ని బిడ్డ నోట్లో పోసింది. ఇక ఆ పండ్ల రసాన్ని తాగగానే ఆ బిడ్డ ఆకలి తీరింది. అలా కోతి ఒళ్ళోనే కళ్ళు మూసుకుని నిద్రపోయింది. ఇక నిద్రపోయిన ఆ బిడ్డను తీసుకుని ఎక్కడా ఇబ్బంది లేదు అని అనుకున్న తర్వాత తన పిల్లల దగ్గరికి తీసుకెళ్ళింది. ఇక కోతి పిల్లలన్నీ చిన్నారి చుట్టూ అలా రాత్రంతా బిడ్డకేమీ కాకుండా అలాగే ఉన్నాయి.
అలా కోతి తన వద్దే ఈ బిడ్డనుంచుకుని అడవిలో దొరికే తాజా తాజా పండ్లని బిడ్డకి తినిపిస్తూ తన సొంత బిడ్డలా కోతి కాపాడుతోంది. బిడ్డ కూడా తోటి కోతి పిల్లలతో కలిసి ఆడుకుంటోంది, వాటితోనే కలిసి నవ్వుతోంది. ఇక అలా అలా కోతికి బిడ్డకు మధ్య, తల్లి బిడ్డకు మధ్య ఉండే అనుబంధం అనేది ఏర్పడింది. ఇక అలా రాత్రి అవుతున్న సందర్భంగా ఒక నీలి కళ్లతో ఉన్న ఒక గుంటనక్క చిన్నారిని చూసింది. చీకట్లో గుంటనక్క కళ్ళనేవి వెలుగుతూ ఉన్నాయి. ఇక చిన్నారి వద్దకు వస్తూ ఉండగా కోతుల గుంపు ఆ గుంటనక్కని ఎదిరించడం మొదలుపెట్టాయి. ఇక కొద్దిసేపటి తర్వాత ఆ గుంటనక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ బిడ్డకి ఇబ్బంది ఏర్పడుతుంది అనుకున్న కోతి బిడ్డను సురక్షితమైన ప్రాంతానికి తీసుకెళ్లాలని అనుకుని అడవిలో ఉన్న సాధుబాబా కుటీరానికి తీసుకెళ్ళింది. అక్కడ కుటీరం ముందు ఉన్న దర్వాజా ముందు కూర్చోబెట్టి అక్కడే ఉన్న ఒక చెట్టు మీదకెక్కి చిన్నారిని కాపలా కాస్తోంది. బిడ్డని కుటీరానికి తీసుకెళ్లే సమయానికి సాధుబాబా కుటీరంలో లేడు. అలా కొద్ది సమయం అయిన తర్వాత కుటీరానికి వచ్చిన సాధుబాబా అక్కడున్న బిడ్డను చూసి ఆశ్చర్యపోయాడు. ఎవరీ బిడ్డ అని చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని చూడగా ఎవరూ లేకపోవడంతో బిడ్డను చూశాడు. బిడ్డ మొహం తేజస్సుతో వెలిగిపోతుండడం, బిడ్డ కోసం కోతులు కాపలా కాస్తుండడంతో ఈ బిడ్డ సామాన్య బిడ్డ కాదు అనుకుని ఆకలితో బిడ్డ ఏడుస్తూ ఉండగా తన వద్ద ఉన్న పాలని బిడ్డకు తాగించాడు ఆ సాధుబాబా. పాలు చూడగానే బిడ్డ చాలా సంతోషంతో నవ్వసాగింది. ఇక ఈ బిడ్డ బాధ్యత మొత్తం నాదేనని సాధుబాబా సంకల్పం తీసుకున్నాడు. ఇక ఆ బిడ్డకు ఉజాలా అని పేరు పెట్టాడు. అలా సాధుబాబా వద్దే ఈ బిడ్డ పెద్దగా అవసాగింది. సాధుబాబా ఉజాలాకు మంచి సంస్కారంతో పాటు మంత్రాలు నేర్పుతున్నాడు. ఉజాలా ఒక సాధారణ అమ్మాయి కాదు, అద్భుత ప్రతిభగల అమ్మాయి. సాధుబాబా చెప్పే మంత్రాలన్నింటినీ చకచకా నేర్చుకుంటోంది ఉజాలా. కోతులు కూడా ఉజాలాకు పొద్దుపొద్దున్నే చెట్ల మీద నుంచి పండ్లు తెంపుకొచ్చి ఇవ్వడం, ఉజాలాతో కోతులు ఆడుకోవడం, ఉజాలా అక్కడ చాలా సంతోషంగా ఉంటోంది. అలా అంతా మంచిగా సాగుతుండగా ఒకరోజు ఒక ఘటన జరిగింది. ఉజాలా కుటీరం ముందున్న మంచం మీద పడుకుని ఉంది. ఒక అదృశ్య శక్తి ఉజాలా పడుకునున్న దర్వాజా వద్దకు వస్తూ ఉంది. ఈ విషయాన్ని పూర్తిగా ధ్యానంలో మునిగిపోయి ఉన్న సాధుబాబా గమనించి ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. ఆ అదృశ్య శక్తి వైపు చూశాడు. కింద చూస్తే కాళ్లేమీ కనబడ్డం లేదు. వచ్చింది మామూలు అదృశ్య శక్తి కాదు అనుకుని మంత్రాల్ని గట్టిగట్టిగా పైకి చదవసాగాడు. ఇక సాధుబాబా మంత్రాలు గట్టిగా చదువుతూ ఉండగా ఆ అదృశ్య శక్తి మెల్లమెల్లగా వెనక్కి వెళ్ళిపోయింది. కోతులు కూడా గట్టిగట్టిగా అరుస్తూ అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయేలా చేశాయి. ఇక ధ్యానం నుంచి బయటకొచ్చిన సాధుబాబా ఉజాలా వైపు చూసి ఉజాలా ఏదో ఇబ్బందుల్లో ఉంది అని అనుకుని ఈమెకు మరిన్ని విద్యలు నేర్పాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఈమె క్రమక్రమంగా పెద్దగా అవుతుండటంతో చాలా శక్తుల దృష్టి ఉజాలా మీద పడుతోంది అని సాధుబాబా బలంగా భావిస్తున్నాడు. అంతేగాక ఉజాలా యొక్క ప్రతిభ చూసిన తర్వాత ఈమె ఒక సాధారణ అమ్మాయి కాదని సాక్షాత్తు ఈశ్వరుని పుత్రిక అని చెప్పి లోలోపల ఉజాలాను చూసి సంతోషపడుతున్నాడు సాధుబాబా. ఒకరోజు ఉజాలా సాధుబాబాని, నేనెవరిని బాబా, మీ పుత్రికనా అని అనగా ఉజాలాతో సాధుబాబా, నువ్వు కేవలం నా పుత్రికవి కాదు, మొత్తం బ్రహ్మాండానికే పుత్రికవు. నువ్వు చాలా కఠిన పరీక్షల్ని ముందు ముందు ఎదుర్కోబోతున్నావు అని అనడంతో ఉజాలా ఒక్కసారిగా ఆలోచనలో పడింది.
ఇక సాయంత్రం వేళ సాధుబాబా కుటీరానికొచ్చాడు. అయితే కొన్ని రోజుల పాటు వేరే పని నిమిత్తం సాధుబాబా వేరే చోటుకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని సాధుబాబా ఉజాలాతో చెబుతూ, బేటా, నేను కొన్ని రోజులు వేరే పని నిమిత్తం వేరే చోటుకి వెళ్లాల్సి ఉంటుందని, ఈ అడవి చాలా డేంజర్, ఎట్టి పరిస్థితుల్లో కుటీరం నుంచి బయటికి వెళ్ళవద్దని చెప్పి సాధుబాబా వెళ్ళిపోయాడు. ఇక సాధుబాబా వెళ్ళిపోయాక ఉజాలా తనంతట తానే వంటలు చేసుకుంటూ అక్కడే ఉంటోంది. సాధుబాబా ఉజాలాకు అన్నీ నేర్పించాడు. ఇక ఒకరోజు సాయంత్రం ఉజాలా అన్నం వండుతుండగా అక్కడే ఉన్న కోతులు ఆ అన్నంలో నీళ్లు పోయడంతో అన్నం మొత్తం ఖరాబయింది. కోతులు చాలా పరేషాన్ చేస్తుండడంతో ఉజాలాకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. సాధుబాబానేమో కుటీరం నుంచి బయటికి వెళ్ళవద్దని ఆదేశించాడు అని చెప్పి ఉజాలా బయటికి రావడానికి సంకోచిస్తూ ఉంది. అయితే కోతులు ఉజాలాకు పక్కనే ఉన్న ఒక కుటీరంలో మంటలు వస్తున్నాయని చెప్పి సైగ చేస్తూ ఉన్నాయి. అయితే మంటలు బాగా అవుతుండడంతో అందులో ఎవరైనా ఉన్నారేమో అని చెప్పి ఆ కుటీరం ముందుకు వెళ్ళి ఉజాలా ఎవరున్నారు లోపల అని అనడంతో లోపల ఒక భారీ శబ్దం అనేది వినపడింది. కొద్దిసేపు అయ్యాక ఒక భయంకర రూపంతో ఉన్న ఒక శక్తి బయటకు కనిపించింది. ఆ భయంకర రూపం ఎరుపెక్కిన కళ్లతో పెద్ద పెద్ద పొడవాటి వేళ్లతో ఉన్న దాన్ని చూసి ఉజాలాకు ఒక్కసారిగా భయం వేయసాగింది. ఈమె ఒక రాక్షసి అని ఉజాలా చాలా భయపడుతోంది. రాక్షసి ఉజాలాను చూసి, ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, ఈమె నాకు కావాలి అని అనుకుని ఉజాలాతో, నేను నిన్నేమీ చేయను, కానీ నాకు ఒక చిన్న పని చేసి పెట్టు అని అనడంతో సరే అని ఉజాలా అనగా రాక్షసి అక్కడున్న గోధుమల్ని పిండిలా చేయమని చెప్పింది. రాక్షసి చెప్పినట్టుగానే గోధుమల్ని పిండిలా రుబ్బుతోంది. పిండిలా రుబ్బడానికి ఉజాలాకు చాలా సమయం పడుతోంది. అలా ఉజాలా పనిచేస్తూ ఉండగా ఇంకొక రాక్షసుడు అక్కడికి వస్తున్నాడు. ఆ రాక్షసుడిని చూడగానే ఉజాలాకు ఇంకా భయం వేసింది. ఇక ఉజాలాకు సాధుబాబా కఠిన సమయంలో తన ఆత్మశక్తిని ఎలా ఉపయోగించాలో చెప్పడంతో ఉజాలా ఆలోచిస్తూ ఉంది. ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడాలని అనుకుని ఆ రాక్షసితో, నీ చేతులు బాగా ముదిరిపోయాయి, నేను ఆయిల్తో మసాజ్ చేస్తానని చెప్పి ఆయిల్ మసాజ్ చేస్తూ ఉంది. అలా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమైంది. మెల్లమెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుని అక్కడి నుంచి వేగంగా పరిగెత్తసాగింది. ఇక ఉజాలా వెళ్ళిపోవడాన్ని చూసిన రాక్షసి తన బిడ్డతో ఉజాలా వెళ్ళిపోతోంది, ఆమె వెనకే వెళ్ళు అని అనడంతో రాక్షసి బిడ్డ కూడా వెనకే వెళుతోంది. ఒక్కసారిగా ఆకాశంలో మెరుపులా సాధుబాబా ప్రత్యక్షమై ధ్యానంలో గట్టిగట్టిగా మంత్రాలు చదవడంతో రాక్షసి బిడ్డ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాక్షసి కూడా సాధుబాబా పాదాల చెంత చేరింది. ఉజాలా సాధుబాబా వద్దకు వెళ్ళి ఏడవసాగింది. చివరికి సాధుబాబా చెంతకి ఉజాలా చేరడంతో కథ సుఖాంతమైంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.